చెప్తుంది నాకు. చెప్ చెప్ త్రీ డేస్ అయిందంట ఫ్రెండ్స్ నేను రాలేదని. ఇప్పుడు నాకు బాధ చెప్తుంది. చెప్ చెప్ దా. ఏమైంది? నేను రాలేదా? త్రీ డేస్ నుంచి రాలేదా? త్రీ డేస్ అయిందంట రాక. చెప్పు, వెళ్ళిపోనా? Bye bye bye. ఏమనాలి? ఇలా అనాలా? ఇలా అనాలంట. ఇలా ఇలా ఎలా అనాలి? ఇలా అనాలా? ఇలా ఇలా ఏమనాలి? ఇలా ఇలా అనాలా? ఇవి తినలేదే? వద్దా నీకు ఇవి? వద్దా? ఇవి వద్దా? ఇవి వద్దంట. తిను, ఎవరో తెచ్చేసారు. వద్దా? వద్దా? చిన్న దూడ పిల్లని పిల్లు వాళ్ళ అమ్మ దగ్గర ఉంది అది. అబ్బా వచ్చేస్తుంది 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 వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చేసిందో? అనంగానే వచ్చేసింది, అనంగానే వచ్చేసింది. నీకు బనానా తెస్తా, బనానా తెస్తా ఉండు నీకు బనానా. ఉండు, wait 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 wait, వచ్చేస్తా. ఇలా తింటావా? ఇలా తింటావా? అది పెద్ద ఆవు తీసేసుకునిద్ది. నీకు కావాలా? మియానండి ఆవులు? మియా?
దేవస్థానం
దా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. రేపు తెస్తా, మళ్ళీ రేపు తెస్తా, రేపు తెస్తా.
తెస్తే ఏదో ఒక గడ్డి తీసుకురండి.
గడ్డే
గడ్డి తీసుకొస్తే దాంట్లో
అది ఎక్కడ అమ్ముతారో మనకు తెలియదు కదా. ఇంటి ఇంటి పక్కనేమో లేదు.
కిరాణా షాప్లో పిండి దొరుకుతుంది.
పిండి దొరుకుతుందా?
పిండి పెట్టండి.
పిండి తింటే మంచిది.
అంటే ఏం పిండి అడగాలో?
గోధుమ పిండి,
గోధుమ పిండి తింటాయా?
గోధుమ పిండి లేకపోతే మన శనగపిండి.
ఉహు. ఆ.
గోధుమ పిండి ఏమో రవి నవగ్రహాలు, బియ్యం పిండి ఏమో చంద్రుడు సోమవారం, మళ్ళా శనగపిండి ఏమో గురుడు దక్షిణామూర్తి దత్తాత్రేయుడు.
ఉహు. ఆ. ఆ. గురుడు. ఆహా.
అట్లా లెక్క, ఆ లెక్కలు. ఆ గుళ్ళో సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ నేను.
ఆహా. ఇహ గుళ్ళో ఇన్ఛార్జ్.
ఇక్కడ పార్వతీ పరమేశ్వర దేవస్థానం మునుగునూరు షూటింగ్లు అవుతాయి కదా అలా.
ఆ, మునుగునూరు. ఆహా. అంటే ఇక్కడికి ఈవినింగ్ టైంలో వస్తారా?
నేను ఇది నేను కొన్ని సంవత్సరాల నుంచి
చేస్తారా? ఆహా.
ఇది నా సీక్రెట్స్, ఎవరు చెప్ప
ఆహా. ఉహు.
చెప్పకూడదు ఇవన్నీ రహస్యాలు. అక్కడ గుళ్ళో అయ్యగారులకు అందరికీ వాళ్ళు అయ్యప్ప స్వామి గుడి ఉందా?
ఆ.
అయ్యప్ప స్వామి గుడి ఉంది కదా,
ఆ, అయ్యప్ప స్వామి గుడి.
ఇప్పుడు అక్కడ రమ్మంటారు నాకు ఆ గుళ్ళో
ఉహు.
ఇన్ఛార్జ్గా రమ్మంటారు.
ఆ.
ఈ బొందలగడ్డ ఉంది కదా మునుగునూరు,
ఉమ్.
ఐడియా ఉందా మీకు మునుగునూరు?
మునుగునూరు. మునుగును.
తాళం వేసిందంటే ఏమో మా నేను నేనైతే లేను, ఏమో తెలియదు నాకు. నేను వచ్చి సేవ చేసుకొని పోతా, నాకు ఏ విషయాలు తెలియదు. శశి ఏం జరిగిందో తెలియదు. హలో
ఏ. ఎందుకు అరుస్తున్నారు? ఎందుకు అరుస్తున్నావు?
పిలుస్తుంది పెడతాను, చాక్లెట్ ఇస్తారంట.
The, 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 the. దా. దానికి ఏంటో అరుస్తుంది ఏంటో మరి. ఉమ్, ఆకలేస్తుందేమో. దీంతో ఆడు, దీంతో ఆడు. ఏంటో కోపం వస్తుంది. అక్క వస్తానంది పాపం దీనికోసం. ఇద్దరిని ఎక్కించుకెళ్ళాక.
Bye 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 bye.
ఎందుకు?